So hi guys, Pushpa two సినిమాలో పుష్పరాజ్ ఒక డైలాగ్ అంటాడు, నేషనల్ కాదు international. So AA twenty two into A six మూవీలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక యాక్టర్ని అయితే తీసుకోబోతున్నారని చెప్పొచ్చు. సో ఆ డైలాగ్ని పుష్ప టూలో వాడడం జరిగింది. అదైతే నిజం చేస్తున్నాడు మన అల్లు అర్జున్ గారు అని చెప్పొచ్చు. So AA twenty two into A six మూవీలో మన తమిళనాడు నుంచి, మన బాలీవుడ్ నుంచి, కోలీవుడ్ నుంచి, శాండిల్వుడ్ నుంచి, మాలీవుడ్ నుంచి ఏ యాక్టర్ని తీసుకోవట్లే. కానీ పోయి పోయి మన హాలీవుడ్ యాక్టర్ని అయితే తీసుకోబోతున్నాడు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తను అక్కడ చాలా అంటే చాలా ఫేమస్. ఒక విషయం చెప్పాలంటే AA twenty two into A six మూవీలో అల్లు అర్జున్ గారు హీరో, కానీ అక్కడ తను కూడా ఒక హీరో అని చెప్పుకోవచ్చు. సో తననైతే మన అట్లీ గారు ఇంకా మన రెహమాన్, అల్లు అర్జున్ గారు అయితే కన్సల్ట్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాలో యాక్ట్ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. తన పేరు వచ్చేసరికి will Smith. ఒకసారి ఇమేజ్ పెడుతున్నా చూసుకోండి. సో తనైతే చాలా famous actor in English in Hollywood movies అని చెప్పుకోవచ్చు. సో తనని మాత్రం ఈ సినిమాలో పెడితే కలెక్షన్ ఏ రేంజ్లో ఉంటుందో మీ ఇమాజినేషన్కు వదిలేస్తున్నా. అవతార్ దగ్గర కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాకి టైటిల్ ఏం పెడతారు, ఫస్ట్ గ్లిమ్స్ ఏ లెవెల్లో వీళ్ళు తీసి మనకి రిలీజ్ చేస్తారు అని ఫ్యాన్స్ కావచ్చు, యూత్ కావచ్చు, చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నా గెస్ కరెక్ట్ అయితే ఈ మూవీ నుంచి ఫస్ట్ టీజర్ కానీ గ్లిమ్స్ కానీ నెక్స్ట్ ఇయర్లో మన అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగానే రిలీజ్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. బట్ ఇప్పుడులో ఎలాంటి ఒక గ్లిమ్స్ లాంటి ఒక ఎలాంటి ఒక పోస్టర్ రాదని నేనైతే అనుకుంటున్నా. దీని మధ్యలో ఈ మూవీ టైటిల్ ఏమో చెప్పొచ్చు. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. సో ఫేమస్ యాక్టర్ అయితే చూడాలి మరి. నేనైతే ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. సో తను కూడా చాలా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకో ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు స్మిత్. సో చూడాలి తనకి ఎంత ఇస్తారో అని. సో నేనైతే అనుకుంటున్నా ఎక్కువనే అమౌంట్ అయితే ఛార్జ్ అయితే చేసుకుంటాడు. ఎందుకంటే అక్కడ చాలా అమౌంట్ తనే తీసుకుంటాడంట. చూడాలి. సో తనని తీసుకోవడం కరెక్టా రాంగా కామెంట్ చేయండి. డే వన్ కలెక్షన్ ఎంత ఉండొచ్చు?